1 కిలోమీటర్ కూడా ఎంపీపీఎస్ నుంచి ఉలవపాడు మెయిన్ ఉందా madam, having only 9 students madam.
okay. హ్మ్.
ఇక్కడ ఇష్యూ ఏంటంటే మేడం, 3 to 5 classes మేము మెయిన్ నుంచి తీసుకొచ్చి హెచ్డబ్ల్యూలో యాడ్ చేయడానికి ప్రపోజ్ చేస్తున్నాం.
హ్మ్. పక్కన ఉన్న స్కూల్ ఏది?
అదే మేడం హెచ్డబ్ల్యూ
హెచ్‌డబ్ల్యూ.
అక్కడ కనుక యాడ్ చేస్తే it as of now first and second classes లేవు మేడం. మెయిన్లో 0, first and second classes enrolment 0 madam.
ఏంటిది? Okay.
So ఇప్పుడు నేను కనుక మర్జ్ చేస్తే దాన్ని సార్ వాళ్ళకి అప్లై చేస్తే సార్ వాళ్ళు ఏమన్నారంటే నెక్స్ట్ ఇయర్ ఏమైనా ఫస్ట్ క్లాస్ అడ్మిషన్స్ రావచ్చు కదా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా వస్తే పిల్లలు ఉంటారు మేడం, అదర్వైజ్ అది క్లోజ్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
మేమైతే మర్జింగ్ ప్రపోజ్ చేస్తున్నాం మేడం, ఎందుకంటే విత్ ఇన్ 1 కిలోమీటర్ రేడియస్లో ఉందని, రెండు పిల్లల సంఖ్య బాగా తగ్గుతున్నాం, అందుకని మర్జింగ్ ప్రపోజ్ చేసింది.
హ్మ్. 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 ఎక్కడెక్కడ బస్ లేదు?
ఇక్కడ పెట్టలేదు మేడం, చేయలేదు మేడం.
నేను చేయలేదు.
ఓకే.
అక్కడే.
చూసి ఏంటి what is your remarks అని ఎక్స్ట్రా ఒక కాలంలో రాసి ఇవ్వండి. ఎక్కడెక్కడ ఫీల్డ్ వెరిఫికేషన్స్ మరొకసారి చెక్ చేయాలి ఫర్ your satisfaction అంటే అది మార్క్ చేసి పెట్టాలి. సో స్పెషల్ ఆఫీసర్స్ ఎవరైతే చెక్ ఎంఈఓస్ చేసి ఉన్నారు, వాళ్ళే చేసి ఉంటారు. బట్ అడిషనల్ చెక్ చేసి మీరు మీకు ఎక్కడ డౌట్ వస్తుంది, నేను కొన్ని స్కూల్స్కి వెరిఫై రాసి ఉన్నాను, అవి నేను I will cross check, ఆ తర్వాతనే నేను పంపిస్తాను. అలా చూడండి ఎక్కడెక్కడ రిమార్క్స్ మీరు రాసుకుంటూ దానికి ఒకసారి వెరిఫై చేసి తర్వాత రికమెండ్ చేయండి. మీరు రికమెండ్ చేసిన తర్వాత నేను కూడా చూసి తర్వాతనే పంపిస్తాను.